ఎట్టకేలకు ysrcp కి సంబంధించినటువంటి నూట డెబ్బై ఐదు మంది శాసనసభ అభ్యర్థులు, అలాగనే ఇరవై నాలుగు మంది పార్లమెంటు అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ధర్మాన ప్రసాదరావు, నందిగం సురేష్ వీళ్ళిద్దరూ కూడా ఈ లిస్టులు ప్రకటించడం జరిగింది. అయితే ఆసక్తికరంగా ఇందులో anakapalliకి సంబంధించినటువంటి పార్లమెంటు అభ్యర్థిని ప్రకటించకుండా బీసీ అభ్యర్థి అని మాత్రమే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ బీసీ అభ్యర్థి ఎవరు ఉంటారు అనేటటువంటిది ఆలోచిస్తే దివంగత ఆడారి తులసిరావు గారి కుమార్తె గవర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆవిడ, ఆవిడ్ని అభ్యర్థిగా పెడతారని చెప్పి చాలా కాలం నుంచి కూడా ప్రచారం జరుగుతుంది. కానీ ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, ఆయన ప్రస్తుతం మాడుగుల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసనసభ్యుడు. ఆసక్తికరంగా మాడుగుల నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా కూడా ఆయన పేరు ప్రకటించడం జరిగింది. కానీ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు కానీ గమనిస్తే బూడి ముత్యాల నాయుడికి పార్లమెంటు ఇస్తారని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి దీంట్లో బూడి ముత్యాల నాయుడు గానే శాసనసభ్యుడిగా కాకుండా anakapalli పార్లమెంటు సభ్యుడిగా బూడి ముత్యాల నాయుడు గారిని మారిస్తే, మరి మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి ఆయన కుమార్తె అయినటువంటి జడ్పీటీసీ ఆమెకి మాడుగుల నియోజకవర్గం ఇస్తారనేటువంటిది కూడా ఆసక్తికరంగా చర్చ జరుగుతుంది. దీని అంతటికీ గల కారణం ఏంటంటే పొత్తులో భాగంగా anakapalli స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయిస్తున్నట్లు, అంటే ముందుగా అయితే జనసేన అన్నారు, కానీ తర్వాత అది భారతీయ జనతా పార్టీకి ఒక స్థానం ఎక్కువగా పార్లమెంటు అది ఐదుకి బదులు ఆరు తీసుకోవడం వల్ల, అది కూడా జనసేన నుంచి తీసుకోవడం వల్ల జనసేన కేటాయిస్తారనుకున్నటువంటి anakapalli పార్లమెంటు స్థానాన్ని బీజేపీ తీసుకుంటుంది అనేటటువంటి సందర్భంలో అక్కడ మాజీ రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ ఆయన అభ్యర్థిగా ఉంటారని, కాబట్టి ఆయన్ని ఆర్థికంగా కానీ లేకపోతే సామాజికంగా కానీ ఢీకొనాలనుకుంటే బలమైన అభ్యర్థి ఉండాలి. కాబట్టి సీఎం రమేష్ని ఢీకొట్టగలిగినటువంటి బలమైన అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు అని చెప్పి భావిస్తున్నటువంటి సందర్భంలో మరి చూడాలి, రేపో మాపో anakapalli పార్లమెంటు సభ్యుడిగా బూడి ముత్యాల నాయుడుని ప్రకటిస్తారా లేదా యలమంచిలి మున్సిపల్ చైర్మన్గా చేసినటువంటి ఆడారి తులసిరావు గారి కుమార్తెని ప్రకటిస్తారా అనేటటువంటి వేచి చూడాలి.